వైఎస్ వివేకా కుమార్తె ఏపీ హోంమంత్రి అనితను కలిశారు. తన తండ్రి హత్య కేసులో జరిగిన అన్యాయాన్ని ఆమె మంత్రికి వివరించారు. వివేకా హత్య తదనంతరం పరిణామాలను హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక పోలీసులు హంతకులకు అండగా నిలిచారని ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే విచారణ సమయంలో కేసును నీరుగార్చేలా వ్యవహరించారని పేర్కొన్నారు. సీబీఐ అధికారులపై తప్పుడు కేసులతో పాటు సాక్షులను బెదిరించారని సునీత హోంమంత్రికి వివరించారు. వీరిద్దరికీ భేటీ ఏపీలోని ప్రాధాన్యం సంతరించుకుంది. వైఎస్ వివేకా కుమార్తె సునీత ఏపీ హోంమంత్రి అనితను కలిశారు. తన తండ్రి హత్య కేసులోని జరిగిన అన్యాయాన్ని ఆమె మంత్రికి వివరించారు. వివేకా హత్య తదనంతరం పరిణామాలను హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక పోలీసులు హంతకులకు అండగా నిలిచారని ఆరోపించారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. విచారణ సమయంలో కేసును నీరుగార్చేలా వ్యవహరించారని పేర్కొన్నారు. సీబీఐ అధికారులపై తప్పుడు కేసులతో పాటు సాక్షులను బెదిరించారని సునీత హోంమంత్రికి వివరించారు. వీరిద్దరి భేటీ ఏపీలో ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ప్రస్తుతం హోంమంత్రి వనితతో అనిత భేటీకి సంబంధించినటువంటి అంశం ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి కేసు విచారణకు సంబంధించినటువంటి అంశాలపైన ఎప్పటికప్పుడు వివేక వివేక కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన కుమార్తె కావచ్చు, అభ్యంతరాలను వ్యక్తం చేస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా గత ప్రభుత్వం వాటిని పట్టించుకోలేదన్నటువంటి ఒక ఆవేదన వివేక కుటుంబ సభ్యులు వ్యక్తం చేశారు. సో వాటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాబోయేటువంటి రోజుల్లో కేసును అనుసరించాల్సినటువంటి విధానాలు, అదేవిధంగా గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల జరిగినటువంటి నష్టం, వివేక కుటుంబాన్ని పూర్తిగా రోడ్డుకి లాగేటువంటి ప్రయత్నం చేశారు. వైఎస్ వివేక ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇష్యూస్ ని బయటకు తీసుకురావడం ద్వారా ఆయన్ని మరింతగా ఆయన ఫ్యామిలీని మరింతగా కుంగతీసేటువంటి ప్రయత్నం చేశారన్నటువంటి ఒక ఆవేదన వ్యక్తం అవుతుంది. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, గత ప్రభుత్వ హయాంలో పోలీసులు అనుసరించి అనుసరించినటువంటి విధానాలు, ఆ తర్వాత పరిణామాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ఈ భేటీలో హోంమంత్రికి ఫిర్యాదు చేశారు. ఈ మొత్తం మీద వీరిద్దరూ సమావేశం కావడం, హోంమంత్రిని కలవడం, వివేక కేసుకు సంబంధించినటువంటి అంశాలు ఎలా ముందుకు వెళతాయి అన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ ఈ కేసుకు సంబంధించినంతవరకు కూడా గత ఐదేళ్లుగా జరిగినటువంటి తాత్పర్యానికి సంబంధించి, అదేవిధంగా అంతకుముందు జరిగినటువంటి పరిణామాలు, కుటుంబ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలతో పాటు ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పోలీసుల విచారణ, అప్పుడు అధికారులకు సంబంధించినటువంటి పాత్ర, వీటిపైన కూడా కొంతవరకు చర్చకు వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ చనిపోయిన వైఎస్ వివేక ఫ్యామిలీకి న్యాయం జరగాలన్నటువంటి ఒక అభ్యర్థనని ఆమె హోంమంత్రి ముందు ఉంచారు. వీటిపైన ప్రభుత్వం కూలంకుషంగా పరిశీలించి అధికారులకు కూడా తగినటువంటి ఆదేశాలు ఇస్తాము, పోలీసులు విచారణపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారిస్తామని చెప్పి కూడా హోంమంత్రి హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. Soujanya.
Right, thank you Harish.